అందరికీ నమస్కారం. శ్రీయ కాంతాయ కళ్యాణ నిధయే నిధనేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిజంగా చక్కటి మంగళకరమైన వాతావరణం కనిపిస్తోంది నాకు ఈ కార్యక్రమానికి. నిజంగా నన్ను భాగస్వామి చేసిన ముందు వంశీ గారికి అలాగే నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియచేసుకు, కొన్ని సూత్రాలు మనం అంటే జీవితంలో కనిపిస్తుంటాయి. అంటే జీవితంలో ఒత్తిడి ఎక్కువైనప్పుడు నిరాశ పడకూడదు, నెక్స్ట్ స్టేజ్ వికసించటమే. విత్తనాన్ని భూమి పైన పెడితే మొలవదు, భూమి లోపల పెట్టి దాని మీద మట్టి పెట్టి ఒత్తితేనే పైకి వికసిస్తుంది అన్న చందంగా ఈరోజు నిజంగా మీడియా ఫ్రెటర్నిటీ నుంచి నాయుడు గారు అత్యున్నత కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రత్యక్ష సేవ చేసుకునేందుకు ఆ కుర్చీలో నిజంగా కూర్చోబెట్టారు. నిజంగా అంటే ముందుగా భారతదేశంలో పుట్టడమే పూర్వజన్మ సుకృతమని నేను భావిస్తాను. ఎందుకంటే వేదభూమి జ్ఞానభూమి మన భరతభూమి కాబట్టి అలాంటి ఒక మంచి కర్మతోనే ఇది సాధ్యం. మరి నాయుడు గారి గురించి నేను చెప్తే అంటే చాలా చిన్నదాన్ని, ఎవ్రీబడి నోస్ it. So అలాంటి ఒక ఉన్నతమైన స్థితిలో కూర్చున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక మాట అంటే మీడియా ఫ్యామిలీ నుంచి చెప్తున్నాను. మామూలుగా మీడియా నేచర్ ఎలా ఉంటుందంటే తప్పు ఎక్కడ జరుగుతుందా అని ఒక కంట కనిపెడుతూ ఉంటాం. It's like a watch dog. So మనకు తెలుసు గతంలో తిరుమలలో తప్పులు జరుగుతుంటాయి, మీడియా ఫోకస్ చేస్తుంది, మీడియా ఇంకోటి ఏంటది ఇన్వెస్టిగేషన్ కైండ్ ఆఫ్ జర్నలిజం చేస్తుంటుంది. ఇప్పుడు ఆ భయం లేకుండా అంటే తప్పులు ఏరేసే వెతికే పనిలో మనం ఉంటాం. మీడియా యాజ్ అ నేచర్ తప్పు జరగకుండా ఒక మనిషిని అక్కడ కూర్చోబెట్టాడు వెంకటేశ్వర స్వామి. సో నిశ్చింతగా ఉండొచ్చు. ఇంకా తిరుమల కొండ మీద అసలు తప్పులే జరగకుండా ఒక అత్యున్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టారు. నిజంగా ఫోర్త్ ఎస్టేట్ అంటే ఆ ఎస్టేట్లో ఉన్న మనందరికీ కూడా ఒక భరోసా చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మన వ్యక్తి మన మనిషి అక్కడ కూర్చున్నారు కాబట్టి ఇక తప్పులు జరగకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఒక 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 కైండ్ ఆఫ్ సూపర్విజన్ని పెట్టాడు. I'm really very happy sir. I'm not able to you know express in my words for your kind of గౌరవం మీకు దక్కినందుకు చాలా ఆనందిస్తున్నాను. అండ్ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు వంశీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.